ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. ప్రతి మాసంలో చెప్పుకుంటున్నటువంటి మాస ఫలితాల్లో ముఖ్యంగా ఈ మాసం అంటే జూలై 2024 గాను గ్రహస్థితి ఎలా ఉంది, ఒక్కొక్కరి మరి వ్యాపార ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వివాహాది శుభకార్యాలకు నాంది ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలపై మన ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం వీటన్నింటి గురించి తెలుసుకుందాం. ముందుగా జూలై మాసం అంటే ఈ మాసానికి కొంత ప్రత్యేకత అయితే ఉంది అని చెప్పాలి. మనం ఆంగ్ల ప్రకారంగా, ఆంగ్ల తేదీల ప్రకారంగా చూసుకున్నప్పటికీ మనకు వచ్చేటువంటి మాసాలు అయితే మనకు జూలై అనగానే ఆషాఢ మాసం వచ్చేటువంటి పరిస్థితి. మరి ఈ మాసంలో ప్రత్యేకించి కొన్ని మార్పులు అంటే ఇందులో ప్రత్యేకించి జరిగేటువంటి మార్పుల్లో మొదటిది తొలి ఏకాదశి అనేటువంటి పండగ రావడం. ఇక రెండవది మనకి అయనం మారడం. పూర్తిగా సౌరమాన ప్రకారంగా ఆధారపడినటువంటి మనకు 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనంగా మనం భావించినప్పుడు సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు వచ్చేటువంటి మాసం మరి వచ్చేటువంటి స్థితి దక్షిణాయనం. దక్షిణాయనంలో దైవ ఉపాసన చేయడం అనేటువంటిది ఒక సలక్షణమైనటువంటిది, మన ఆరోగ్యాన్ని ఆయుష్ని కాపాడుకునేటువంటి స్థితి. ఈ పరిస్థితుల్లో మరి ఈ నెలకు గ్రహాలు ఎక్కడెక్కడ ఉపస్థితి అయి ఉన్నాయి ఏంటి చూద్దాం. ముందుగా మనం చూసినట్టయితే మేషరాశిలో రాస్యాధిపతి అయినటువంటి కుజుడు అక్కడే ఉండడం అనేటువంటి మొదటి స్థానం. ఇక వృషభ రాశిలో గురువు ఉంటాడు. గురువు ఉన్నప్పటికీ 12వ తారీఖుకి మరి ఇదే కుజుడు గురువుతో కలవడం, ఇక్కడ మనకి గురుమంగళ యోగం కూడా ఏర్పడేటువంటి ఒక శుభకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక తదుపరి మిథునంలో రవి, బుధుడు, శుక్రుడు ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు ఒక్కొక్కరు మారుతూ ఉంటారు. అంటే 17వ తారీఖున మనకు రవి కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడే మనకు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అలాగే బుధుడు 7వ తారీఖున, శుక్రుడు 20 తదుపరి, ఇలా ముగ్గురు కూడా కర్కాటకంలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి. ఇక కేతువు కన్యలో ఉన్నారు. శని భగవానుడు మరి తన స్వక్షేత్రమైనటువంటి కుంభంలో వక్రగతిలో ఉండడం మనకు తెలుసు. ఇక మీనరాశిలో మరి రాహు ఉన్నాడు. ఇది మనకు కనిపించేటువంటి గ్రహస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్క రాశికి గాను ఎలా ఉంటుంది అంటే ఈ 12 ద్వాదశ రాశుల్లో కూడా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి ఏ ఏ రాశి వారికి ఈ రాశిలో ఎలా ఉంటుంది ఈ నెల కాలం ఈ పరిస్థితి అన్నది తెలుసుకుందాం. కన్యలో కేతువు, శని భగవానుడు కుంభరాశిలో వక్రించిన స్థితి, అలాగే మరి మీనంలో రాహు భగవానుడు. ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ 15 రోజులకు గాను ఎలా ఉంటుందో తెలుసుకుందాం. 17వ తారీఖు నుండి మళ్ళీ కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక కర్కాటకంలో చూసినట్టయితే బుధుడు, శుక్రుడు కూడా అక్కడే ఉన్నారు. ఇక కేతు భగవానుడు మనకి కన్యలో కనిపిస్తే కుంభరాశిలో వక్రించినటువంటి శని భగవానుడు ఉన్నాడు. ఇక మీనరాశిలో రాహు భగవానుడు ఉన్నాడు. ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ 15 రోజులకు గాను ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి అంటే ఉద్యోగ వ్యాపారాదుల్లో, వివాహాల్లో, చదువులో వీటన్నింటిలో ఎలా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ గ్రహ పరిస్థితుల మూలంగా ఒక్కొక్క రాశికి ఉన్నటువంటి స్థితిగతుల మూలంగా ఏది ఏమైనా మనం చెప్పుకునేటువంటిది ఒక విషయం ఎప్పుడు చెప్పుకుంటున్నట్టుగానే మనకు ఇదంతా కూడా గోచార రీత్యా. ఈ గోచార రీత్యా అందరికీ ఇలాగే జరుగుతుందా అన్నప్పుడు కోటాను కోట్ల మంది ఉన్నటువంటి వాళ్ళల్లో అందరికీ ఇలాగే జరుగుతుంది అని చెప్పం. కానీ దాదాపుగా మనకి ఒక 30% వరకు కనిపిస్తుంది. అయితే మరి ఎందుకు చెప్పుకోవాలి అన్నప్పుడు మాత్రం మనం ఒక మాట చెప్తూ ఉంటాం. అందరికీ వారి వారి జన్మ కుండలి కనుక తెలిసినట్టయితే దాని ప్రకారంగా మనం చూసినట్టయితే ఇప్పుడు ఈ మాసంలో ప్రత్యేకించి మనకు ఒక యోగం గురించి చెప్తున్నాం. మొన్నటి వరకు బుధాదిత్య యోగం అని ఎలాగన్నామో ఇప్పుడు మనకి గురుమంగళ యోగం అని చెప్తున్నాం. ఈ యోగం ఉన్నటువంటి కాలంలో మనం దాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి పరిస్థితి. అంతేకాదు మరి ఈ మాసంలోనే మనకు ప్రారంభమయ్యేటువంటి దక్షిణాయన కాలం, ఇందులో కూడా మనము ప్రత్యేకించి మనం ఇంటి ఇలవేల్పును కానీ కులదేవతను కానీ నిత్యం ప్రార్థించినట్టయితే మనకు ఉన్నటువంటి అనేక గ్రహదోషాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అందువల్ల మీకున్నటువంటి గ్రహ పరిస్థితిని చూసుకొని
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉంటుంది? జూలై మాసంలో ఎలా ఉంటుంది అంటే మకర రాశి వారికి ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే ఇప్పటికీ ఏళ్నాటి శనిలో చివరిలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో పక్కన ద్వితీయంలో ఉన్నటువంటి కుంభరాశిలో రాశ్యాధిపతి అయినటువంటి శని ఉన్నాడు. ద్వితీయంలో శని ఉన్నప్పుడు కొన్ని పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ రాశ్యాధిపతి కనుక కొంత లాభం చేకూరుతూనే ఉంటుంది. అయినప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఎలాంటిది అంటే వక్రించి ఉన్నాడు. శని భగవానుడు వక్రించి ఉన్నాడు అంటే ఆర్థికంగా కానీ ఏ విషయంలో ఇప్పటి వరకు మనకు జరగాలి అనుకున్నవి ఏవైతే శని స్వమార్గంలో నడిచినప్పుడు జరగలేదో అవన్నీ కూడా తిరిగి ఇవ్వడానికే ఈ వక్రగతి అని చెప్తుంటారు. కాబట్టి ఆర్థికంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, వాగ్ధోరణి బాగుంటుంది. అంటే మీ వాక్ స్థానం చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎవరితో ఏది మాట్లాడినా స్పష్టంగా మాట్లాడగలుగుతారు. అట్లాగే మీరు మాట్లాడింది ఇంకొకరికి చాలా మంచి నిర్ణయం అని మిమ్మల్ని ఒప్పుకునే విధంగా ఉంటుంది. మీరు మాట్లాడింది అందరూ కూడా శిరోధార్యం అనే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు మాట్లాడేటువంటిది చాలా స్పష్టంగా 10 మంది మెచ్చుకునేలాగా, ముఖ్యంగా ఎవరైనా సరే వక్తలు, తర్వాత ప్రవచనకర్తలు ఇలాంటి వారు ఉన్నారంటే చాలా చక్కటి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి పరిస్థితి మనకు ఈ మకర రాశి వారికి అయితే కనిపిస్తుంది. ఇక మూడవ స్థానంలో రాహు ఉండడం వల్ల ఈ కమ్యూనికేషన్ అనేది బాగా పెరిగేయడము అనేటువంటిది మనకు కనిపిస్తుంది. నాలుగులో ఉన్నటువంటి కుజుడు అనగానే మనకు అంటే భూములు, ఆస్తులు ఇవన్నీ కూడా ఇచ్చేటువంటి వాడు. అలాంటి వాడు కుజుడు ముఖ్యంగా స్వక్షేత్రంలో ఉన్నాడు. స్వక్షేత్రంలో ఉండడం వల్ల మీరు ఏవైనా స్థిరాస్తులు సంపాదించుకోవాలని ప్రణాళిక వేసుకొని ఇప్పటికే ప్రయత్నాలు చేసినటువంటి వారికి ఫలించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఒక వాహనం, ఒక భూమి, గృహం ఇలాంటివి ఏదైనా సరే అవి కొనాలన్న యోజన కానీ ఇంతకు ముందే ఉన్నటువంటి యోజన ప్రకారంగా మనం ప్రణాళిక చేసుకుంటే తప్పనిసరిగా అది పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇక పంచమంలోకి వచ్చేసరికి పంచమంలో గురువు ఉండడం ఉన్నాడు కానీ కుజుడు కూడా వచ్చి చేరుతున్నాడు. సరే, ఏది ఏమన్నా వీరికి కూడా అంటే ఇందాక ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి ఎలా ఉందో అలాగే మకర రాశి వారికి కూడా కొంత సంతానం విషయం దగ్గరికి వచ్చేసరికి సంతానం వీరి మాట వినడం అనేటువంటిది కష్టం. వీరు ఏది చెప్పినా దాన్ని వ్యతిరేకార్థంలో తీయడం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇక వారు అంటే ఒకవేళ మనం వాళ్ళని సమర్థించి తప్పు ఒప్పులు చెప్పినప్పటికీ విన్నట్టుగా విని దాన్ని పక్కన పెట్టేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని కాస్త పక్కకు పెట్టినట్టయితే మిగతా అన్ని విషయాల్లో ఉన్నతిగా కనిపించేటువంటి స్థితి అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మానసిక శారీరక ఒత్తిడి అనేది కనిపిస్తుంది. అంటే ఆర్థికంగా బాగున్నా, మీరన్నీ ముందుకు వెళ్ళినా, వృత్తి వ్యాపారాల్లో ఎంత బాగున్నా ఆ మానసికమైనటువంటి ఒత్తిడి మాత్రం కనిపిస్తుంది. అంటే ఈ పనులన్నీ చేయడం వల్ల వచ్చే ఒత్తిడి ఒకవైపు, సంతానం విషయంలో కలిగేటువంటి ఒత్తిడి ఇంకొక వైపు. అట్లాగే కొంచెం మగవాళ్ళు అయితే కనుక మకర రాశిలో ఉన్నటువంటి మగవారైతే కనుక స్త్రీలతో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదో గబుకున మాట్లాడాం కదా అని నోరుతోటి ఏదో ఒకటి మాట్లాడితే అది దూషణ కిందకి మారి వాళ్ళు ఏదో ఇది ఇలాంటి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది సూచన అయితే ఉంది. ఆర్థికంగా బాగుంటుంది. ఇక్కడ మనకు ప్రత్యేకించి ఈ మాసం దక్షిణాయన మాసం, దక్షిణాయనంలోకి ఈ మాసం ప్రారంభమయ్యేటువంటి కాలం కనుక ఈ దక్షిణాయన కాలంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని తప్పనిసరిగా, ఎందుకంటే మనకు శయన ఏకాదశి ప్రారంభమవుతుంది, దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇదంతా కూడా మనం ఎప్పటికంటే మనల్ని మనం చైతన్యం చేసుకుంటూ మనలో ఉన్నటువంటి భగవంతుడిని, ప్రకృతిలో ఉన్నటువంటి భగవంతుడిని ఆరాధించేటువంటి సమయం. దానివల్ల అంటే భగవంతుడు ఈ కాలంలో నిద్రలోకి వెళ్తాడు అంటారు, విష్ణుమూర్తి శయనంలోకి వెళ్తాడు. కాబట్టి మనల్ని మనమే చూసుకోవాలంటే ఆ భగవంతుడిని ప్రేరేపించాలి, భగవంతుడి ఆరాధన చేయాలి. నిత్య కృత్యంగా ఉంటే కనుక దానివల్ల ఏదైనా చిన్నది పెన్నది చెడు జరిగేటువంటి అవకాశం ఉన్నా వీటన్నింటిని కూడా తొలగించగలుగుతాం. అందుకని ఇష్టదేవత ఆరాధన చేయండి. ఇప్పుడున్నటువంటి ఏళ్ళనాటి శనిలో భాగంగా ఇదంతా కూడా తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితిగా ఉందని భావించండి. ఏం పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి కాలం కూడా దేవతలకు నిద్రాణ స్థితి కాబట్టి మనం ఎంతసేపు దేవత ఉపాసన చేయడం, దేవతల్ని ప్రార్థించడం, అందులో ముఖ్యంగా మీ ఇష్టదేవత ఆరాధన లేకపోతే కులదేవత ఆరాధన అనేది మర్చిపోకుండా చేయడం, దానితో పాటు ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా, ఎవరైనా అనారోగ్యంతో ఉన్నటువంటి వారు కానీ, ఇప్పుడున్న వాళ్ళు ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుకోవాలనుకునేటువంటి వారు కానీ ప్రత్యక్ష సూర్యనారాయణుడు మర్చిపోకుండా ప్రార్థించడం, సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం వినడం, ఇవి ఈ మాసమంతా తప్పనిసరిగా చేయాలి. ఈ మొదటి పక్షంలో చేయాలి, రెండో పక్షంలో చేయాలి. ఇందులో ఎలాంటి అది లేకుండా మీరు నిత్యం చేయడం. ఇంకా వీలైతే కనుక ముఖ్యంగా చెప్తూ ఉంటారు ధ్యానం అంటుంటారు. ఎందుకంటే ప్రశాంతంగా ఉండడం, మానసికంగా అల్లకల్లోలం లేకుండా మనం ఉండడం అనేటువంటిది ప్రత్యేకించి ఈ మాసం నుండి రాబోయే 4 మాసాల వరకు మనం చేయవలసినటువంటిది. ఎందుకు అంటే ఇక్కడ మనకి దేవతలందరూ కూడా నిద్రలోకి వెళ్తున్నారు అంటారు. అంటే ముఖ్యంగా స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి నిద్రాణంలోకి వెళ్ళేటువంటిదే మనకు శయన ఏకాదశి. మరి ఇక్కడ నుండి అంతేకాదు దక్షిణాయన కాలం, ఇక్కడ అంతా కూడా సూర్యుడు భూగోళానికి దూరంగా వెళ్తాడు కాబట్టి సూర్యుడు తాను ఇచ్చేటువంటి శక్తిని ఇవ్వడు కాబట్టి మనకు అనేక రకాలైన అనారోగ్యాలు వచ్చేటువంటి సమయం కాబట్టి మనం ఈ పని చేస్తూ కొన్ని రెమెడీస్ మనకు అందులో ఎలా ఉన్నా, మంచి చేసినా చెడు చేసినా, గ్రహాల స్థితి ఎలా ఉన్నా కూడా కొన్ని రెమెడీస్ అయితే చేయాలి. ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని వినడం, దాంతోపాటు గోశాలకి వెళ్ళడం, గోవులకి గ్రాసం తినిపించడం, ఇలాగే దానం, అలాగే మనం ఎప్పుడు కూడా ధ్యానం, ఈ రెండు కూడా ఈ 4 ఏళ్ల కాలానికి ఇది ఒకే రెమెడీ అండి. మనం మనకు చేతనైనంత దానం చేయడం, ఏదైనా సరే ప్రశాంతంగా ఉంటూ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కువ తక్కువగా మాట్లాడకుండా ఉండడం అనేటువంటిది మంచి రెమెడీగా మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా మనం చేసినట్టయితే అందరం సుఖంగా ఉంటాం, అందులో మనము ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.